Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ప్రజెంట్ తీర్థ రూప తండియ వారిగే అనే సినిమాలో యాక్ట్ చేస్తున్నట్లు మనకు తెలిసిందే. దాన్నే ప్రియమైన నాన్నకు అనే తెలుగు మూవీగా, బైలింగ్వల్ మూవీగా కన్నడ, తెలుగులో కూడా రిలీజ్ చేస్తున్నారన్న సంగతి కూడా తెలిసిందే. మూడు షెడ్యూల్స్ కంప్లీట్ చేసుకున్న ఈ సినిమా టీం గురించి ఈరోజు తీర్థ రూప తండియ వారిగే డైరెక్టర్ రమణహಳ್ಳಿ జగన్నాథ్ గారు పూర్తిగా ఈ టీంలోని మెంబర్స్ అందరి గురించి కూడా ఒక వీడియో పెట్టడం జరిగింది. అందులో స్టార్టింగ్ నుంచి కూడా తీర్థ రూప తండియ వారిగే టైటిల్ని పోస్టర్ రిలీజ్ చేసినప్పటి నుంచి తీర్థ రూప తండియ వారిగే కన్నడ పోస్టరు, తెలుగు పోస్టర్తో పాటు తర్వాత రిషి సార్ ఫోటో, తర్వాత ఆయన డైరెక్టర్ కాబట్టి ఆయన ఫోటో, ఇందులో యాక్ట్ చేసిన రచనా ఇందర్ హీరోయిన్ కాబట్టి ఆవిడది, తర్వాత సితార గారు, ఇంకా అందులో ఉన్న టీం మెంబర్సు, మ్యూజిక్ డైరెక్టర్, ఇలా ప్రతి ఒక్క టీం మెంబర్సు కూడా అందులో ఉంటూ ఉన్న ఒక ఫొటోస్ అన్నింటినీ కలిపి ఒక వీడియో రూపంలో రిలీజ్ చేయడం జరిగింది. చాలా బాగుంది వీడియో మొత్తం కూడా మంచి మ్యూజిక్తో ఏర్పాటు చేయడం జరిగిందని మనం చెప్పుకోవచ్చు. సో దానికి సంబంధించిన వీడియోకి సంబంధించిన పిక్స్ అన్నింటినీ కూడా నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. తీర్థ రూప తండియ వారిగే సూపర్ సక్సెస్ అవ్వాలని త్వరలోనే మిగిలిన షెడ్యూల్ కూడా కంప్లీట్ చేసుకుని థియేటర్స్కి రావాలని మనం కూడా కోరుకుందాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.